హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో Tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం పూజ చేసుకున్న తర్వాత ఎక్కడైనా గుమ్మం దగ్గర కానివ్వండి, లేదంటే బయట కానివ్వండి, కడ్డీలు పెట్టుకోవటానికి యూస్ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా
ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకొని అందులో రైస్ కానివ్వండి, లేదు అంటే సాల్ట్ కానివ్వండి, ఈ విధంగా వేసేసుకొని కడ్డీలు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి రౌండ్గా ఉన్న ఒక కొబ్బరి చిప్ప అయితే తీసేసుకుని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా పెరుగు వేసేసుకుని ఈ విధంగా కాంచి పెట్టుకున్న పాలని వేసుకున్నాం అనుకోండి, పెరుగు అనేది చక్కగా తోడుకుంటుంది అనమాట. ఈ విధంగా కొబ్బరి చిప్పలో పెరుగును ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 గంటల సేపు పెట్టుకున్నాం అనుకోండి, పెరుగు అనేది చక్కగా రెడీ అయిపోతుంది. లేదు అంటే ఓవర్ నైట్ పెట్టేసుకున్నా కూడా మనకు పెరుగు అనేది చక్కగా రెడీ అవుతుంది అనమాట. మిక్సీ జార్ అండి. ఈ మిక్సీ జార్లో మనం మసాలాలు కానీ రుబ్బుకునేటప్పుడు అవి ఎండకు పెట్టుకోకుండా ఉంటే మనకు ఒక తర స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదండి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా కొబ్బరి చిప్ప ముక్కనైతే తీసేసుకొని ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మనకి స్మోక్ వచ్చేటప్పుడు ఈ విధంగా జార్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు పెట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లో మనకి మసాలాల స్మెల్ అలా బ్యాడ్గా స్మెల్ ఏమీ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మనం ఎండ కూడా పెట్టుకోని అవసరం లేదు. మనము నార్మల్గా కొబ్బరి యూస్ చేసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. 2 కొబ్బరి చిప్పలను అయితే తీసుకున్నానండి. ఈ 2 కొబ్బరి చిప్పల్ని ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చిప్పలను అయితే మరొక బౌల్లోకి తీసుకోవాలి. మీ దగ్గర మొంటి పాత్రలు ఉంటే మొంటి పాత్రలకైనా వేసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్గా ఏదైనా బౌల్ ఉంటే ఆ బౌల్లోకైనా ఈ విధంగా వేసేసుకొని ఈ చిప్పల్ని బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, మనకైతే ఇప్పుడు పూర్తిగా చల్లారిందనమాట. ఇప్పుడైతే ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చిన్నది మిక్సీ జార్ ఉంటుంది కదండి, అందులో వేసుకున్నాం అనుకోండి మనకు బాగా మెత్తటి పౌడర్లా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల దాకా ఈ పౌడర్ అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని కొద్దిగా కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 గంటల సేపు మనము పక్కన పెట్టుకోవాలన్నమాట. 2 గంటల సేపు అయిన తర్వాత మన హెయిర్కి ఫుల్ అప్లై చేసుకోవాలి. హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత 2 గంటల సేపు అలాగే ఉంచుకోవాలి. ఇలా మనం హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల ఎవరికైతే చిన్న వయసుకే వైట్ హెయిర్, డాండ్రఫ్ వస్తూ ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ విధంగా అప్లై చేస్తా రావడం వల్ల మనకి ఫస్ట్ రిజల్ట్ అయితే తెలియదండి. అప్లై చేస్తూ ఉన్నామనుకోండి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. కావాలంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి 2 టిష్యూలు అయితే తీసుకున్నానండి. ఈ టిష్యూలో ఒక్కొక్క స్పూన్ దాకా ఈ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ టిష్యూల ప్లేస్లో మీరు కాటన్ క్లాత్స్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ దాకా పౌడర్ వేసేసుకుని రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకుంటున్నాను. ఈ రబ్బర్ బ్యాండ్ లేదు అనుకోండి, మీరు కాటన్ థ్రెడ్ అయినా ఈ విధంగా చుట్టేసుకోవచ్చు. బయట నుండి వచ్చిన వెంటనే షూలు అనేది అక్కడ తీసి పెడుతూ ఉంటారు కదండి, మనకు ఆ షూల నుండి ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, షూ అనేది డైలీ యూస్ చేస్తూ ఉంటారు కదండి. అలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొట్లాలని ఒక్కొక్కటి ఒక్కొక్క షూల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మరొక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా ఈ పౌడర్ అయితే వేసేసుకొని వెనిగర్ వేసుకోవాలన్నమాట. మనం చైనీ ఫుడ్స్కి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఆ వెనిగర్ని ఈ విధంగా 2-3 స్పూన్ల దాకా వేసేసుకొని బాగా నీళ్ళగా కలుపుకోవాలి. బాత్రూంలో టైల్స్ అంతా ఈ విధంగా ఫుల్ గలీజ్ అయిపోయి ఉంటాయి కదండి. క్లోరైడ్ ఉంటే అలాగే వైట్ వైట్గా ఉండిపోతూ ఉంటుందండి బాత్రూముల్లో. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ లిక్విడ్ని అయితే వేసేసుకొని మనం గట్టిగా ఫ్రెష్ చేస్తూ కూడా రుద్దనవసరం లేదనమాట. బ్రష్తో కూడా రుద్దనవసరం లేదండి. ఇలా పరకతో ఇలా లైట్గా రుద్దామనుకోండి, మనకి బాగా నీట్గా టైల్స్ అంతా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఫస్టే నీళ్ళు వేయొద్దండి. ఈ విధంగా బాత్రూమ్ అంతా బాగా రుద్దుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత నీళ్ళతో వాష్ చేసుకోవాలి. మనమేం గట్టిగా బ్రష్తో రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. బ్లీచింగ్ పౌడర్ లిక్విడ్ వేసి క్లీన్ చేసుకునే దానికంటే ఈ విధంగా మనం న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మరొక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో 2 స్పూన్ల దాకా ఈ పౌడర్ వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇవి రెండు బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇల్లు మాప్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ వాటర్లో ఈ లిక్విడ్ కొద్దిగా వేసేసుకొని, కొద్దిగా వేసుకుంటే చాలండి, వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇల్లంతా మాప్ పెట్టుకోవాలి. మనకి తక్షణమే రిజల్ట్ రావాలి అంటే మనం అప్పటికప్పుడు చేసుకొని ఈ విధంగా మాప్ పెట్టుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. మనకి ఎక్కడైనా ఈ టైల్స్ గార కట్టి గలీజ్గా ఉంది అనుకోండి, కొద్దిగా ఈ లిక్విడ్ని వేసేసుకొని రుద్దామనుకోండి, మనకి టైల్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోతాయి. నేనైతే కొద్దిగానే లిక్విడ్ని వేసేసుకొని మాప్ పెట్టుకున్నానండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా మనకి ఎటువంటి మరకలైనా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా మనం ఇంట్లోనే న్యాచురల్గా లిక్విడ్ని రెడీ చేసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే న్యాచురల్గా చేసుకుంటాం కాబట్టి ఎటువంటి కెమికల్స్ ఉండవు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ విధంగా చూడండి,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగా కనిపిస్తుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టాప్.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.
ఈ విధంగా కాల్చుకుంటూ.
Bye అండి.